కంటెంట్ వాల్యూస్ ఉన్న గులకరాళ్ళతో కూడిన ఎర్ర నేలలో మాత్రమే జెన్యున్గా, ప్యూర్గా, స్ట్రాంగ్గా, పర్ఫెక్ట్ ఎర్రచందనం పెరుగుతుంది సార్. కాబట్టి మన వెంచర్లను అటువైపే ఉంటాయి సార్. అక్కడ మేము పండించి, మేము మెయింటైన్ చేసి, మేమే అమ్మి, మేమే డబ్బులు ఇచ్చే వ్యవస్థలో 750 రూపాయల గజంతో మేము పెట్టుబడి పెట్టిస్తున్నాం సార్ కస్టమర్స్.
తీసేయమంటారు.
రీసెంట్గా మన రమేష్ సార్ కూడా తీసుకున్నారు.
దాంట్లో ఏముండదు సార్, బెల్లం వేస్తారు. బెల్లం తప్పించి ఏది ఉండదు, షుగర్ కంటెంట్ ఏమి ఉండదు.
ఓన్లీ బెల్లము, పొడి, నీళ్ళు అంతే.
రెడ్ శాండల్స్ని రక్త చందనం అని టేరోకార్పస్.
సార్, మీరు చాలా కాలం పనిచేశారు కాబట్టి ఈ ట్రాన్స్పోర్టింగ్ సిస్టమ్ చెప్పండి. ఎంఓ ఎలాగ ఉంటుంది అంటే, శేషాచలం అడవుల్లో డిఫరెంట్ పాయింట్స్ నుంచి బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత అటు కడప మీద నుంచి వెళ్ళొచ్చు, ఇటు బాకారాపేట నుంచి వెళ్ళొచ్చు, ఇటు తిరుపతి మీద నుంచి వెళ్ళొచ్చు. ఈ కామన్ పాయింట్ ఎక్కడ ఉంటుంది? ఇక్కడ నుంచి చైనా కానీ ఇంకొక వేరే కంట్రీస్కి ఏ విధంగా ఎక్స్పోర్ట్ అవుతుంటుంది?
Nothing sir, simple. ఇది ఒక కడప జిల్లాలో ఉంది, చిత్తూరు జిల్లాలో ఉంది, ఇప్పుడు మనం తిరుపతి కూడా అనుకుంటే తిరుపతి జిల్లాలో ఉంది. ఈ మూడు జిల్లాలో చాలా ఎక్కువ మంచి ఏ గ్రేడ్ సరుకు మంచిది ఉంది ఇక్కడ. తర్వాత నెల్లూరులో ఉంది కానీ ప్యాచెస్ ఉంది, అది సి గ్రేడ్ అనమాట. ఉదయగిరి ఆ ప్రాంతంలో ఉంది. మెయిన్ కడప జిల్లా, రాజంపేట, ఈ పక్క మన చిత్తూరు, బాకరాపేట ఈ పక్క నుంచి వెళ్తుంది. ఇది చాలా టాప్ క్వాలిటీ అనమాట. టాప్ క్వాలిటీ అక్కడ నుంచి కూలి వాళ్ళు కట్ చేసిన తర్వాత వాళ్ళు ఒక టైమును బట్టి, మేస్త్రి ఇచ్చే టైమును బట్టి లోడ్ చేసుకుంటారు. లోడ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ వయా మన చిత్తూరు కానీ, మన తిరుపతి కానీ, తర్వాత తడా ద్వారా కానీ చెన్నైకి వెళ్ళిపోతారు. చెన్నై రెడ్ హిల్స్ అందరికీ తెలిసిండేదే. రెడ్ హిల్స్ వాళ్ళు ఆ కాలం నుంచి 2004, 2002 నుంచి చేస్తున్నారు. వాళ్ళు పెద్ద పేరు మోసిన స్మగ్లర్స్ అంతా అక్కడే ఉన్నారు. వాళ్ళు వేరే దేశాలకు వాళ్ళే పంపించేవాళ్ళు. తర్వాత 2011-12 నుంచి కూడా మన కర్ణాటకలో హొసకోట తాలూకు కటికెనహల్లి అని ఉంది, వాళ్ళు చేస్తున్నారు. సో ఈ రెండు ప్రాంతపు వాళ్ళే వీళ్ళు బయటికి అమ్ముకోగలుగుతారు, వేరే వాళ్ళకి నాలెడ్జ్ లేదు. సో వీళ్ళే డబ్బు పెట్టి ఇన్వెస్ట్ చేసి బయట ముంబై ద్వారా, చెన్నై ద్వారా కానీ, సీపోర్ట్ తూత్తుకుడి కానీ, తర్వాత మన ముంబై పోర్ట్ కానీ, గుజరాత్ కానీ, ఆ విధంగా అక్కడ నుంచి దుబాయ్కి వెళ్తుంది. దుబాయ్లో నుంచి దుబాయ్లో మొత్తం ఇంటర్నేషనల్ స్మగ్లర్స్ మొత్తం కలుస్తారు. అక్కడ కలిసి ఒక రేటు మాట్లాడుకుంటారు, డాలర్స్ లెక్కన మాట్లాడుకుంటారు. డాలర్స్ లెక్కన మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ అక్కడ నుంచి చైనా, హాంకాంగ్ వెళ్తుంది.
అంత వాల్యూ దానికి ఎందుకంటే?
వాల్యూ అంటే కింద సార్ మనము మన రీసెర్చ్ మనకు దొరికిన, ఎందుకంటే ఇప్పుడు హాంకాంగ్ అతన్ని పట్టుకున్నాము, తర్వాత చైనా అతన్ని పట్టుకున్నాము, తర్వాత నేపాల్ అతన్ని పట్టుకున్నాము, దుబాయ్ తర్వాత వాళ్ళందరినీ పట్టుకున్నాము. వాళ్ళందరూ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా కనుక్కోవడం అంటే చైనాలో ఒక వీళ్ళు ఒక ప్రెస్టీజియస్గా రాయల్ సింబల్గా వాడుతున్నారు. ఇప్పుడు మనము లోపల ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఏ విధంగా మనము ఒక టేకుతో కానీ దాంతో కానీ ఎట్లా వాడుకుంటామో, వాళ్ళు రెడ్ శాండిల్తో ఆ విధంగా చేసుకున్నారంటే కూడా వాళ్ళు రాయల్ సింబల్ అనమాట.
ఒక టేక్ వుడ్. ఓకే.
తర్వాత వాళ్ళ ఇళ్ళలో పెళ్ళిళ్ళకు ఆడపిల్లకి ఈ ఆల్ ఐటమ్స్ వుడ్ వర్క్, మన ఏది డైనింగ్ టేబుల్ కానీ తర్వాత సోఫా కానీ వేరే వేరేవన్నీ దాంతో వాడు పెళ్ళప్పుడు ఇచ్చినాడంటే కన్నా ఒక రాయల్ సింబల్గా వాడుతున్నారు వాళ్ళు.
అంతేకాకుండా అదేదో పౌడర్ వాడతారు, దానివల్ల ఏదో దేనికోసం అంటారు, వాస్తవం అంటారా?
చెప్పారు సార్, అదైతే వాస్తవం కాదు. అది ఫార్మాసిటికల్స్లో పౌడరు వయాగ్రా కోసం వాడుతున్నారు అన్నారు, కానీ ఎక్కడ మనకు ప్రూఫ్స్ అయితే దొరకలేదు. అది
అచ్చా, ఓకే. ఇక్కడ మీరు రామకృష్ణ గారి తర్వాత ఎక్కడ పనిచేస్తారు?
రామకృష్ణ సార్, పిహెచ్ రామకృష్ణ సార్ ఉన్నారు. ఆయన నన్ను ఇన్వాల్వ్ చేయడము 2014-15 వరకు. తర్వాత సార్ గుంటూరు అర్బన్కి మారిపోవడము, తర్వాత మాకు లక్కీగా మళ్ళీ తర్వాత ఘట్టమనేని శ్రీనివాసరావు గారు రావడం ఎస్పీగా, ఆయన ఆధ్వర్యంలో కూడా మంచి చెప్పుకోదగ్గ ఇంటర్నేషనల్ ఆపరేషన్స్ చేశాం సార్.
కంటెంట్ వాల్యూస్ ఉన్న గులకరాళ్ళతో కూడిన ఎర్ర నేలలో మాత్రమే జెన్యూన్గా, ప్యూర్గా, స్ట్రాంగ్గా, పర్ఫెక్ట్ ఎర్రచందనం పెరుగుతుంది సార్. కాబట్టి మన వెంచర్లను అటువైపు ఉంటాయి సార్. అక్కడ మేము పండించి మేము మెయింటైన్ చేసి మేమే అమ్మి మేమే డబ్బులు ఇచ్చే వ్యవస్థలో 750 రూపాయల గజంతో మేము పెట్టుబడి పెట్టిస్తున్నాం సార్ కస్టమర్స్.
తీసేయమంటారు.
రీసెంట్గా మన రమేష్ సార్ కూడా తీసుకున్నారు.
దాంట్లో ఏముండదు సార్, బెల్లం వేస్తారు.